ఒక్క జ్ఞానం లేకపోతే మొత్తం జీవితం దండగ. అది పొందడానికే పుట్టింది మొదలు ప్రయత్నం చేయాలి. అందుకోసమే ఈ జీవితాన్ని ఉపయోగించుకోవాలి. జీవితం అనేది ఎప్పుడూ వంతెన. జీవుడు దేవుణ్ణి చేరడానికి వంతెనే జీవితం. వంతెన మీద ఎవరు స్థిరంగా నిలబడరు, వంతెన మీద నడుచుకుని వెళ్ళిపోతారు. వంతెన ఎందుకు కట్టారు? దాటడానికి, నువ్వు నిలబడడానికి కాదు. వంతెన మీద ఎవరు ఇల్లు కట్టుకోరు. ఇంకా వంతెనలు ఆక్రమించి ఇల్లు కట్టే మహానుభావులు లేరు, సంతోషిద్దాం. ఏదో భూములు ఆక్రమిస్తున్నారు కానీ వంతెనలు ఇంకా ఆక్రమించట్లా, సంతోషం. అవేనా మిగిల్చారు. అక్కడ కూడా రియల్ ఎస్టేట్ మాట్లాడితే ఎవడేం చేస్తాడు అంటే, వంతెన ఎందుకు ఉంది అక్కడ? దాటడానికి ఉంది, నువ్వు ఉండడానికి కాదు. ఎవరు ఉండరు వంతెన మీద. రాత్రిపూట గత్యంతరం లేక వంతెన మీద ఫుట్పాత్ మీద ఎవడన్నా పడుకున్నా పొద్దున లేపేస్తారు అక్కడి నుంచి. జీవితం కూడా వంతెన, నువ్వు స్థిరంగా ఉండడానికి కాదు, దీన్ని దాటడానికి. దాటి ఎక్కడికి వెళ్ళాలి? జీవుడు దాటి దేవుళ్ళలోకి వెళ్ళాలి. ఇంకో రెండో మాట లేదు, దానికి వంతెన. వంతెన దాటేయాలని ఎంత తొందరపడతామో జీవితాన్ని కూడా దాటడానికి అంత తొందరపడాలి, ఇక్కడ ఉండడానికి కాదు. ఉన్న కొద్దీ దుఃఖాలు తప్పితే ఏమీ ఉండవు. ఉన్న కాలంలో మన పని మనం చేసామా లేదా, ఉన్నంతలో ఆనందంగా గడిపామా లేదా, అంతే లెక్క. అలా ఉంటే సుఖంగా ఉండగలుగుతాం. ఇది వంతెన, ఇది వంతెన అని రోజుకో పదిసార్లు అనుకోవాలి. అంటే ఈ వంతెన ద్వారా మనం ఏం సాధించాలి? వంతెన యువతలో ఉన్నవాడు అవతలకి వెళ్ళి ఏదో పట్టణానికి వెళ్ళి వాడు పని వాడు చూసుకుంటాడు. అలాగే మనం జీవుడిగా ఇక్కడికి వచ్చాం. ఈ జీవితం అనే వంతెన దాటి దేవుళ్ళలో కలిసిపోతాం, ఎందుకంటే ఏం లేదు ఇక్కడ. ఆ రహస్యం ఒకటి తెలుసుకుని దానికే అంటిపెట్టుకుని ఉంటే ఇప్పుడే ఇక్కడే మోక్షం పొంది హాయిగా ఆనందంగా ఉంటుంది. దీనికి ఒక గంట సమయం ఏం లేదు ఇక్కడ. ఇక్కడ లేనిది ఎక్కడా లేదు, ఇప్పుడు రాంది ఎప్పుడూ రాదు. వేదాంతంలో మొదటి మాట చివరి మాట కూడా ఇదే. ఇక్కడ లేనిది ఎక్కడా లేదు, ఇప్పుడు రాంది ఎప్పుడూ రాదు. వాయిదా వేసే వ్యవహారం కాదు ఇది.